తిరుమలకు మీ ఓన్ వెహికల్లో వెళ్ళాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. Nannu nammu niku chupistha. నేనండి మీ తిరుపతి అబ్బాయిని. మా తిరుమలలో వైకుంఠ ఏకాదశి సంబరాలు అయితే మొదలయ్యాయండి. తిరుమలను నైట్ టైంలో చూద్దామని తిరుమలకి అయితే బయలుదేరేశాను. తిరుమల ఘాట్ రోడ్ లో నైట్ టైంలో జర్నీ చేస్తూ ఉంటే క్లైమేట్ అనేది చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ నుంచి చూసినప్పుడు స్వామివారి నామాలు కూడా చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఎన్నిసార్లు తిరుమలకు వచ్చినా సరే కొత్తగా వచ్చిన ఫీలింగే కలుగుతుందండి. చూస్తున్నారు కదండి, భూలోక స్వర్గంలోకి అడుగు పెట్టినట్టయితే ఉంది. మనం కొండపైకి రాగానే లెఫ్ట్ సైడ్ లో అయితే కృష్ణార్జునులు యుద్ధంలో వెళ్ళిన రథం అయితే ఉంటుందండి. చూడండి, నైట్ టైం లో లైటింగ్ అయితే రియల్ గా వెళ్తున్నట్టే ఉంది. పెద్దవాళ్ళు స్వర్గం అలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్తే విన్నాను గానీ స్వర్గం అనేది ఉంటే ఇలానే ఉంటుందేమో అనిపిస్తుందండి. వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారి టెంపుల్ ముందే ఒక సెట్ అయితే వేశారండి. రకరకాల పళ్ళతో రకరకాల పూలతో అయితే అలంకరించారు. ఇక్కడ ఉన్న స్వామివారి విగ్రహాన్ని చూస్తూ ఉంటే రెండు కళ్ళు సరిపోవట్లేదండి. అన్ని చూసుకొని తిరుపతికి అయితే రిటర్న్ అయ్యామండి. మేము రిటర్న్ అయ్యే టయానికి టైం అయితే పది కావస్తుంది. అప్పటికే కిందకి వెళ్ళే టూ వీలర్ వెహికల్స్ అన్నిటిని కూడా కిందకైతే వెళ్ళనికుండా ఆపేశారండి. ఇక చేసేది ఏమీ లేక తిరుమలలోనే మా బైక్ అయితే పార్కింగ్ చేసేసి బస్సుకి అయితే బయలుదేరామండి. మీరు కూడా తిరుమలకు వెహికల్స్ లో రావాలనుకుంటే టైమింగ్ చెప్తాను, ఈ వీడియోని సేవ్ చేసుకోండి. ఫోర్ వీలర్ వెహికల్స్ అయితే బస్సు గానీ కారు గానీ మార్నింగ్ మూడు గంటల నుంచి నైట్ పదకొండు యాభై తొమ్మిది దాకా అయితే ఓపెన్ లో అయితే ఉంటుందండి. టూ వీలర్ వెహికల్స్ అయితే మార్నింగ్ ఆరు నుంచి నైట్ తొమ్మిది దాకా మాత్రమే ఓపెన్ లో అయితే ఉంటుందండి. మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఈ వీడియోకి లైక్ చేసి ఇక్కడ కనిపిస్తున్న ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకో గోవిందా. మనకి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం గోవిందా.